ttd మాజీ చైర్మన్ భూమన కరుణాకర్ రెడ్డి రోజు రోజుకు దిగజారిపోతూ తిరుమల పట్ల, srivari పవిత్రత పట్ల నీచంగా మాట్లాడడం హేయమైన చర్య అని TUDA chairman, T T D ex officio board సభ్యులు డాలర్ శివాకర్ రెడ్డి అన్నారు. తిరుమల చైర్మన్ క్యాంపు కార్యాలయంలో ఇతర బోర్డు సభ్యులతో కలిసి డాలర్ శివాకర్ రెడ్డి మీడియాతో మాట్లాడారు.
ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులందరికీ నా నమస్కారాలు. రోజు రోజుకి చూస్తుంటే చాలా బాధేస్తుంది. ఒక మనిషి దిగజారిపోతే అలా దిగజారిపోతాడా అనేటువంటి పరిస్థితి చూస్తున్నాం ఈరోజు. ఈరోజు మాజీ చైర్మన్ కరుణాకర్ రెడ్డి గారు ఎంత నీచంగా మాట్లాడుతున్నాడు, ఎంత ఘోరంగా మాట్లాడుతున్నాడంటే, గతంలో నేను చైర్మన్గా పనిచేశాను, కనీసం ఒక గుర్తు కూడా పెట్టుకోకుండా ఎవరో ఒక అనామకుడు మాట్లాడినట్టు, ఏవి అసలు ఒక హిందూ అనే ఒక ఎక్కడ కూడా లేకుండా అంత ఘోరంగా మాట్లాడుతున్నారు. ఈరోజు భగవంతుడిని ప్రపంచం మొత్తం పూజిస్తూ ఉంది. అట్లాంటి భగవంతుడిని ఈరోజు ఏది పడితే అది, నోటికి ఏది వస్తే అది, ఎక్కడో విగ్రహము, ఎక్కడో స్కూలు, అక్కడ ఏదో జరిగిందనేసి అని వితౌట్ నాలెడ్జ్తో ఆ విధంగా మాట్లాడితే హిందువులు ఎంత బాధపడతారని ఒక కనీసం ఒక చిన్న పాయింట్ కూడా అతను క్యాచ్ చేయలేకపోతున్నాడు. అతను ఎమ్మెల్యేగా పనిచేశాడు, బోర్డు మెంబర్గా ఉన్నాడు, ttd చైర్మన్గా ఉన్నాడు. ఇన్ని చేసిన వ్యక్తి ఒక మాట మాట్లాడేటప్పుడు దాంట్లో సత్యం ఎంత అసత్యం ఎంత అని కూడా గ్రహించకుండా మాట్లాడుతున్నాడు. అది చాలా బాధేస్తుంది. ఈరోజు కొండపైన ఎక్కడ చూసినా కూడా సరే, ఎవరు వచ్చినా కూడా ఎంత హ్యాపీగా ఎంత ఆనందంగా పోతున్నారంటే ప్రతి ఒక్క విషయంలో కూడా సరే, అది దర్శనాల్లో కావచ్చు, ప్రసాదాల్లో కావచ్చు, క్లీన్ అండ్ గ్రీన్లో కావచ్చు, ఎవ్రీథింగ్ కూడా అంత హ్యాపీగా ఉండే వాళ్ళని ఏదో ఒకటి మిస్మేజ్ చేయాలా, అతన్ని మర్చిపోతారు ప్రజలు అని చెప్పేసి అని ఏదో ఒకటి నోటికి వచ్చేట్టు మాట్లాడి మీడియా ముందు కనిపించాలా అనేటువంటి దీంతోనే అతను మాట్లాడుతాను చెప్తే అక్కడ ఏమీ ఉండదు. అసలు ఏమీ లేకుండానే ఆఫ్ నాలెడ్జ్తో మాట్లాడే వ్యక్తి కన్నా కూడా ఘోరంగా మాట్లాడుతున్నాడు ఈరోజు మాజీ చైర్మన్ గారు. ఇది పద్ధతి కాదు. దయచేసి మీ పద్ధతిని మార్చుకోండి. ఎందుకంటే మీరు మాట్లాడే ప్రతి మాట కూడా హిందువులందరినీ మనోభావాలు దెబ్బతీసే విధంగా మీరు మాట్లాడుతున్నారు. అది ఎటువంటి పరిస్థితుల్లో కూడా భగవంతున్నాడు. భగవంతుడి గురించి మాట్లాడేటప్పుడు దయచేసి ఒక పది నిమిషాలు ఆలోచించి మాట్లాడమని చెప్పి మిమ్మల్ని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు అన్నగారు చెప్పినట్టుగా కొండ మీద రాజకీయాలు మాట్లాడుతుంది కాబట్టి ఇక్కడ ఏవి కూడా మాట్లాడట్లేదు. కానీ ఈరోజు చూస్తే మాత్రం ఉదయమే దర్శనం చేసుకుని బయట వస్తానే అది చూసాము. ఆ చూసిన వెంటనే బాధేసి దీన్ని ఖండించకపోతే చాలా ప్రాబ్లం అవుతుంది. ఎందుకంటే ప్రజలందరూ కూడా మొత్తం ప్రపంచం అంతా కూడా ఈరోజు భారతదేశం వైపు చూస్తూ tirupati వైపు చూస్తుంది. సో కాబట్టి tirupati అనేది మన పుణ్యక్షేత్రంలో ఇన్ని కోట్ల మంది దర్శనాలకు వచ్చి పోతుంటారు ఎప్పుడు కూడా. వాళ్ళందరూ కూడా ఇట్లాంటి ఫేక్ మాటలతో, అబద్ధాల మాటలతో మాట్లాడుతూ ఉండటం కరెక్ట్ కాదు. దయచేసి మీ యొక్క పద్ధతిని మార్చుకోవాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ త్వరలోనే కిందకు వచ్చి కూడా మేము press meet పెట్టి మొత్తం కూడా క్లారిటీ కూడా మాట్లాడతాం. Thank you.